బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామలదహన కరుణాకరలింగం రావణదప్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావై భక్తి విరేవచలింగం దినకరకోటి ప్రభాకరలింగం.
గణేశ శరణం శరణం గణేశ, విఘ్న వినాయక గణేశ, పార్వతీపుత్ర గణేశ శరణం శరణం గణేశ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపణి ఆగమ శివరూపాయ వృక్షరాజాయ తే నమః. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలవాసితశోభితలింగం నిర్మజటుక్క వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఓం నమః శివాయ సాంబయ శాంతాయ పరమాత్మనే. ఓం నమః శివాయ సాంబయ శాంతాయ పరమాత్మనే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ధని నిత్యం పద్మాలయ సామం పాతు సరస్వతి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. వక్రతుండ మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. వేగదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణే నమోస్తుతే.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. ఓం సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన మహాకాలం ఓంకారం మమలేశ్వరం వర్లినాం వైద్యనాథం చ డాకిన్యం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకామణి వారణాస్యం తు విశ్వేశం త్ర్యంబకం గౌతమీతటే హిమాలయతు కేదారం కృష్ణేశం చ విశాలకే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠే నిత్యం సప్తజన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. అమ్మల కన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారని పుచ్చినే అమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబులున్నడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ మాణిక్య వీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగి మాతంగి కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోనే పుండ్రేక్షుపాసాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాతః శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. రామతీర్థాదివాసాయ రాఘవాయ మహాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.
శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఆంజనేయ వీర హనుమంత సూర్య వాయుకుమార వానన వీర శ్రీరామదూత జయ వీరాంజనేయ. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి భాసర నీటబలే సరస్వతి నమస్తుభ్యం. విపులపటి కమలకుటి వీణా పుస్తక రుద్రాక్ష హస్తపుటి శస్త హస్తపుటి కామాక్షి పద్మలాక్షి కలత విపంచి విభాసి వైరించి అన్నపూర్ణి సదాపూర్ణ శాంకర నాట పల్లవే నానా వైరాయ సిత్యర్థం భిక్షాం దేవి చ పార్వతి. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి సామ లలిత దసరా. గురవే సర్వలోకానాం విషయ భవరోగిణాం నిధే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. మనోజపం మాతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాకాత్మజం వాయుముఖ్యం శ్రీరామ జయ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ నామ వరాననే. హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ ఛాయ్ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. జయ హనుమాన్ జ్ఞానగుణ సాగర్ జయ కపీస త్రిలోక పుజాగర రామదూత అతులిత బలరామ అంజనీ పుత్ర పవనసుత రామ మహావీర విక్రమ బజరంగ్ కుందెన సుందర సంగి కాంచన విరాజే సువేద కానర కుండల కుంచర కేశ ఆర వజ్ర రుద్వజ విరాజే కాంతి ముంజి ధను ఉతాజే శంకర సుమన కేసరి నందన్ జయ ప్రతాప మహాజగవందన విద్యావాన గుని అత్యాతుర రామ కాజ కర్వే కాతుర పరు చరిత్ర సున్వే కోరస్ రామ లక్ష్మణ సీతామణుభస్య శుక్ర విట్ట రూప లంక భీమ రూప అసుర సంభార రామచంద్ర కే కాజ స్వార లాయ సజీవన్ లఖన్ జియాయ శ్రీ రఘువీర్ లాయే. రఘుపతి कीन बहुत बड़ाए కబతం తుమ్రే బాయ్. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నిమ్నక శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పుష్పాల శ్రీ గోవింద పాప మోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద వజ్రముకుటధర గోవింద మహామూర్తి గోవింద గోపీజల్లోన గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద.
చేతవెన్న ముద్ద చెంగల పూలదండ బంగారు ములతాడు పట్టుతట్టి సందిట్లో తాయెత్తు సరుము గజలు చిన్ని కృష్ణ నిన్నే చేరికోలుతా. అమ్మలుగనమ్మ మూలమ్మ మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ పుడిపారి పుచ్చినమ్మ నన్ను నమ్మిన మేల్పులమ్మ మనమ్ముల నుండడి ఉన్న ఆయమ్మ దుర్గమాయమ్మ బాధ్యనిచ్చిన కవిత్వ పటుత్వ సంపదలు.
శ్లోకం Bhagavad Gita chapter 2 verse 47. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన్ మా కర్మ ఫల హేతుర్భూ మా తే సంగోత్సవ కర్మణి. మృత్యుంజయ మంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా ముఖ్యముక్షీయమామృత.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఇప్పుడు నేను కొన్ని పద్యాలు చెప్తున్నాను. మల్లె పువ్వు కంటే మంచి గంధము కంటే పంచదార కంటే పాల కంటే తెలుగు భాష లస్య దేశ భాషలకు సంగీత భాష తెలుగు జాతి భాష. ఉపకారికి ఉపకారము విపరీతము కాదు చేయ విపరింపంగా అపకారికి ఉపకారము నెపవెన్నక చేయువాడనే పరిసుమతి. ఇమ్ముగ చదవని నోరును అమ్మ అని పిలిచి అన్న మరుగని నోరును తమ్ముల పిలవని నోరును గుమ్మరివను దవ్వినట్టి గుంటరు సుమతి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష చుట్టంబు, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకము అంద్రు సద్యము సుమతి. ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచులు జాడ వేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వదాభిరామ వినురవేమ. అనగననగ రాగమతిశైలు చూడండు తినగ తినగ వేము తీయనుండు సాధమునల పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. వేరు పురుగు చేరి వృక్షంబు జరచురా చీడ పురుగు చేరి చెట్టు చెరచు కుత్సితంబు చేరి గుణవంతుడు జరచురా విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి పుట్టలోన చెరలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. వెలుగు రాకముందే వేగ నిద్రలెమ్ము పొద్దు పొడవ నిద్ర పోవరాదు సోమరితన మీద సిటి శుభ్రమయందు తెలిసి తెలుగు కోను తెలుగు బిడ్డ.
నేనిప్పుడు ప్రజ్ఞా వివర్ధన కార్తికేయ స్తోత్రం చెప్పబోతున్నాను. యోగీశ్వరో మహాసేనః కార్తికేయో అగ్నినందనః స్కందః కుమారసేనాని స్వామి శంకర సంభవః గాంగేయస్తామ్రచూడశ్చ బ్రహ్మచారి శిఖిధ్వజః తారకారిరుమాపుత్రః క్రౌంచారిష్టషడాననః శబ్దబ్రహ్మ సముద్రశ్చ సిద్ధసారస్వతో గుహః సనత్కుమారో భగవాన్ భోగమోక్షఫలప్రదః సరజన్మా గణాధీశ పూర్వజో ముక్తిమార్గకృత్ సర్వాగమ ప్రణేతా చ వాంఛితార్థ ప్రదర్శనః. అష్టావింశతి నామాని మదీయానీతి యః పఠేత్ ప్రత్యుషే శ్రద్ధయా యుక్తో మూకో వాచి స్ఫటిర్భవేత్. మహామంత్రమయానీతి మమ నామానుకీర్తనం మహాప్రజ్ఞమవాప్నోతి నాత్ర కార్య విచారణ.
నేను భగవద్గీత శ్లోకం ఒకటి చదువుకుంటున్నాను. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకా పాండవానీకం కిమికుర్వత సంజయ.
కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం. సముద్రవసనం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం శ్రీ గోవిందాయ నమః. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అస్మాత్ గురుభ్యో నమః. అస్మాత్ పరమగురుభ్యో నమః. అస్మాత్ సర్వగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. సర్వధర్మాన్ పరిత్యజ్య మమేకం శరణం వ్రజ. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచాః. కౌసల్యా సుప్రజా రామా పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
ఉత్తిష్టోత్తిష్ట ఉత్తిష్ఠోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. న భారం మేరుశిఖరం న భారం సప్తసాగరం. రాత్రౌ పూజిత నిర్మాల్యం ప్రభాతే భారమద్భుతం. అహోరాత్రౌ తు నిర్మాల్యం ప్రాతః కాలే విసర్జయేత్. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గంగే చైవ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సంగతిం కురు. కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే సీతాగారి పపాదే కరదర్శనం. ఐగిరి నందిని నందితమేది విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్యశిరోధిని వాసిని విశ్వవిలాస్ విశ్వనుతే. భగవతి హే సిటి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కుటే జయ జయ హేమ విశాసన మట్టిని నమ్మిక పట్టిరి శైలసుతే. సముద్రవసనే దేవి భవతుస్తన మండితే విష్ణు భక్తి నమస్తుభ్యం పాగస్తం క్షేమష్టమే.